ఆడపిల్లకు పెళ్లి చేయాలంటే కట్నం కావాలి, సొమ్ములు కావాలి, ఫ్లాట్లు ఇస్తున్నారు, అలాగే పొలాలు రాసిస్తున్నారు, బంగారం ఇస్తున్నారు. ఇలా అన్నీ ఇచ్చినా కానీ వాళ్ళు చూసే చూపులు కానీ, వాళ్ళు చేయించుకునే సేవలు కానీ, మళ్ళీ మనము ఏది మాట్లాడకుండా సేవ చేయాలి. అలాగే మనకు చదువు ఏమైనా వస్తే జాబ్ చేయాలనే ఉద్దేశం ఉంటే జాబ్ చేపిస్తారు. ఇదంతా ఎక్స్ట్రా అన్నట్లు. తల్లిదండ్రులు ఇచ్చే కట్నము కావాలి, బండ్లు కావాలి, జీపులు కార్లు కావాలి, అలాగే బంగారు కావాలి, ఫ్లాట్లు కావాలి, పొలాలు కావాలి, అన్నీ కావాలి. పైన మళ్ళీ మనిషిలాగా చూస్తారంటే అది లేదు. మళ్ళీ ఏదైనా ప్రెగ్నెంట్ కాకపోతే వాళ్ళకి విడాకులు ఇచ్చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. ఈ విధమైన సన్నివేశాలని ఒక సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది? అదేవిధంగా ఆ అమ్మాయి తండ్రి ఎంత కష్టపడి ఒక వాచ్మెన్ డ్యూటీ చేస్తూ తన బిడ్డ కోసం కష్ట కష్టపడి బంగారు ఇచ్చి ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ రాసిచ్చి తనకు ప్రెగ్నెన్సీ రాకపోతే కూడా ఆ అమ్మాయిని చీప్గా చూడడము, ప్రెగ్నెన్సీ రాకపోతే ఆరు నెలల్లో ప్రెగ్నెన్సీ రాకపోతే విడాకులు ఇచ్చేస్తామని అనడము, ఒకవైపు అత్త ఫోన్లో బెదిరించడము, ఒకవైపు ఆడపడుచు పెళ్ళి ఉంటే ఆ అమ్మాయికి డస్ట్ ఎలర్జీ ఉంటుందంట, అత్తకేమో చాతగాదంట, కోడల్ని పంపించని ఫోన్లో ఆర్డర్ వేయడము, ఆ మొగుడు గారేమో ప్రెగ్నెన్సీ రాకపోతే నన్ను ఏమైనా అనుకుంటారు, నా దగ్గర మొగతనం లేదని అనుకుంటారేమో అనేసి ఆయన దగ్గర ఒక భయము, ఇదంతా వెరసి ఆ అమ్మాయిని చిత్రవద మానసికంగా చిత్రవద అనుభవించేలా చేస్తూ ఉంటారు కదా. ఈ అన్ని సంఘటనలు మన పక్కల్లో, మన ఇంట్లోనో, మన రిలేటివ్స్ దగ్గరనో, మన ఫ్రెండ్స్ సర్కిల్లోనో జరిగే సన్నివేశాలాగే ఉన్నాయి కదా. ఇదంతా ఒక సినిమాలో చూశాను నిన్న యూట్యూబ్లో. ఆ cinema పేరు వచ్చేసి srimathi. ఈ సినిమాను తీసిన వ్యక్తి మన telugu వారే. ఆయన పేరు వచ్చేసి శ్రీ శశిధర్ గారు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో విధులను నిర్వహిస్తూ ఆయనకు వచ్చిన సాలరీల్లో కొద్ది కొద్దిగా కూడబెట్టుకొని ఈ cinema కథను అనుకొని చిన్న నటులతోటి తీసిన, కన్నడలో కూడా రిలీజ్ చేశారంట. అక్కడ ఎవరు థియేటర్లో రిలీజ్ చేయడానికి పెద్దగా సుముఖంగా లేరంట. ఇక్కడ teluguలో చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే కొద్దిగా కన్నడ వాళ్ళకన్నా మన telugu వాళ్ళు అయితే అస్సలకి దగ్గరికి రానివ్వలేదంట. ఇంకా ఆయనకు విసిగి విసుగొచ్చేసి యూట్యూబ్లో రిలీజ్ చేశారంట. ఆయన ఇలా చెప్పుకుంటూ సినిమాను యూట్యూబ్లో పెట్టారండి. నచ్చితే చూడొచ్చు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మధ్యలో ఒక ఫ్రెండ్ వస్తుంది ఈ అమ్మాయికి, ఈమె ఫ్రెండ్ కూడా మోసం చేస్తుంది. ఈ ఫ్రెండ్ కూడా ఎట్లా ఉంటుందంటే తనకు ఇల్లు బాగుంది, జాబ్ ఉంది భర్తకి, నీ లైఫ్ బాగుంది కదా అని అన్నీ మోసగత్తె, ఒక మోసగత్తె రూపంలో వచ్చేసి ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఆరు అరవై తులాల బంగారు ఎత్తుకెళ్ళిపోతుంది. పాపం ఈ అమ్మాయి ఏమో అమాయకంగా నా ఫ్రెండే కదా అని నమ్ముతూనే ఉంటుంది. తీసుకెళ్ళిపోయి స్విచ్ ఆఫ్ ఫోన్ పెట్టుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే కూడా ఈ అమ్మాయి మంచిగానే ఆ అమ్మాయిని ట్రీట్ చేస్తుంది. ఫ్రెండ్స్ కూడా నమ్మకూడదు అనేసి ఈ సినిమాలో చూపించారు. అంటే వెనకటి కాలంలో ఉన్న ఫ్రెండ్స్ కంటే ఇప్పుడున్న ఫ్రెండ్స్ అలాగనే ఉంటారేమో అనేసి తీసినట్టున్నారు. నిజమైన జీవితంలో ఉన్నారు. మన బంగారు కూడా ఎవ్వరికి ఇవ్వరాదండి. కొద్దిగా పెళ్ళికి పోయి వేసుకొని పోతామనేసి తీసుకుపోతారు, ఇంక అక్కడనే ఉంటారు వాళ్ళు, ఉలకరు పలకరు. తర్వాత నువ్వు ఎప్పుడు ఇచ్చినావు సాక్ష్యం ఉందా అని అంటారు. పాపం ఈ అమ్మాయి బంగారును కుదవబెట్టి ఆమె బంగారుని విడిపించుకొని వెళ్ళిపోతుంది, ఉడాయిస్తుంది అన్నట్లు. ఈ విధంగా ఒక మాయా మాయా ఫ్రెండ్ లాగుంటుంది. ఇంకొక పాత్ర తమ్ముడి పాత్ర. పాపం తను కట్నంగా ఇచ్చిన ఇంట్లోకి ఆ అక్క ఇంట్లోకి రాడు పాపం. స్వామి రూపంలో అయ్యప్ప స్వామి మాల వేసుకొని స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఈ భావనేమో మరిదిని చూసుకునే చూసుకోడు, భార్యని సరిగా చూసుకోడు. కానీ వాళ్ళు ఇచ్చే ఆస్తులు కావాలి, తన వల్ల ప్రెగ్నెన్సీ రావాలి, తనకు ఒక పిల్లలు కావాలి. ఇలాంటి సన్నివేశాలు ఉన్నాయండి. చాలా మనసుని కట్టి పడేసి చిత్ర సినిమాని మొత్తం చూపించేలాగా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎలాంటి వర్ వల్గారిటీ, డబుల్ మీనింగ్ డైలాగులు కానీ, గలీజ్గా సీన్స్ కానీ ఏమీ లేవు. అసలు మన ఇంట్లో జరిగే సిచ్యువేషన్సే ఉంటాయి. ప్రెగ్నెంట్ రాకపోతే విడాకులు ఇస్తాడంట ఆ అత్త భర్త. ఇలాంటి సన్నివేశాలు ఉన్నాయండి. చూడండి, ఇక్కడ పెడుతున్నాను. srimathi ఈ పేరు పైన చాలా సినిమాలు ఉన్నాయి. ఈ cinema చూడండి, చాలా బాగుంది. Please like, share, subscribe my channel.